అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం ప్రాతకాలంలోనే నిద్రలేచి ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం యొక్క ఆవశ్యత గురించి కొన్ని గ్రంథాల నుంచి గత వీడియోలలో చూడడం జరిగిందండి. ఇప్పుడు వేదాల నుంచి అంటే ఋగ్వేదం 7వ మండలం 7వ వర్గం 65వ సూక్తం 1 నుంచి 5 మంత్రాలను వరుసగా చదువుతాను. దానిలో మనం భగవంతుని ఎడల ఎటువంటి భక్తిని ప్రకటించాలి, ఎలా ప్రకటించాలి, ఏమని ప్రార్థించాలి అనే విషయాలను చూద్దామండి. ముందుగా 1వ మంత్రం. ఓ మనుష్యులారా, మీరెల్లరూ సూర్యోదయ కాలములో మంత్రములతో సర్వమునకు పూజనీయుడగు పరమాత్మను ఉపాసించుడు. ఇందువల్ల అక్షీణ బలము మరియు మనోవాంఛిత ఫలములు ప్రాప్తించగలవు. మరియు మీరు యుద్ధక్షేత్రములో శత్రువులపై విజయము సాధించగలరు. ఇచ్చట ద్వివచనముతో రాజు మరియు ప్రజలను గ్రహించబడినది. అనగా రాజు మరియు ప్రజలెల్లరూ ఉదయకాలములో ఓ పరమేశ్వర, నీవు మాకు అక్షయ బలమును ప్రదానమునర్చుము. అక్షయ అంటే క్షీణించని. ముందు అక్షీణ అని అన్నారు, తర్వాత అక్షయ అన్నారు. దీని అర్థం ఎప్పటికీ క్షీణించని, క్షయము కాని అని. అటువంటి బలమును మాకు ప్రదానం చెయ్యి, దీనిచే మేము శత్రువులను జయింతుముగాక అని ప్రార్థించవలెను. ఓకే అండి. తర్వాత రెండో మంత్రం చూద్దాం. ఓ మనుషులారా, మీరు ప్రతిదినము పరమాత్మ పరాయణులగుట కొరకు ప్రయత్నించుడు. ప్రతిదినము పరమాత్ముని ప్రార్థించుచు తమ వృద్ధిని కోరుచు ప్రయత్నించువారు పృథివీ లేక ద్యులోక సుఖములను ఐశ్వర్యములను పొందగలరు. కావున మీరు సదా మీ వృద్ధి కొరకు ప్రార్థన నొనర్చుచుండు. మూడో మంత్రం. ఓ మనుషులారా, జలములందు నావలవలే మిమ్ము తరింపజేయునట్టి ఏకైక సాధనము ఆ పరమేశ్వరుడే. కావున మీరు సేతువు వంటి ఆయనపై విశ్వాసముంచి, అంటే జలములలో సేతు ఎలా అయితే మనల్ని దరి చేర్చుతుందో అలాగే ఈ సంసార సముద్రం అనే జలముల నుంచి ఆ పరమేశ్వరుడు అనే సేతువు మనల్ని గట్టుకు చేరుస్తాడు, ముక్తికి చేరుస్తాడు. కాబట్టి ఆయనపై విశ్వాసముంచి అనేక శత్రువులు, అనేక అడ్డంకులు, దురితములు మున్నగు సుడిగుండములు గల ఈ ప్రపంచరూప భవసాగరములో వీటన్నిటి నుండి తప్పుకొని తరించుటకు మీరు ఏకమాత్రుడగు ఆ జగదీశ్వరునే ఆశ్రయించవలెను. ఇంతకన్నా వేరు సాధనమేదియూ లేదని గ్రహించుడు. చూడండి, ఒకరు పదే పదే ప్రశ్నిస్తున్నారు, నా ఈ కష్టాలు తీరాలంటే నేను ఏ నామాన్ని తీసుకోవాలి, దయచేసి తెలియచేయండి అని. నామం విషయంలో మనం ఇంతకుముందే స్పష్టత ఇచ్చి ఉన్నామండి. నామం ఏదైనా పర్వాలేదు, కానీ మన భావం ముఖ్యం. అదేంటి? పుట్టని కనిపించని అవ్యక్తుడైన, నాశనము లేని అవ్యయుడు అక్షయుడు అయిన ఆ సృష్టికర్త అయిన సర్వేశ్వరుణ్ణి ఏ నామంతో పిలిచినా పర్వాలేదు, కానీ అది తప్ప వేరు సాధనము ఏదియూ లేదు అని గ్రహించండి అన్న ఈ వేదమంత్రాన్ని అర్థం చేసుకుంటే మనం ఎవరిని ఆశ్రయించాలి, ఎవరిని ప్రార్థించాలి, ఏమని ప్రార్థించాలి, దేని కొరకు ప్రార్థించాలి, ఆ ప్రార్థిస్తే వచ్చే ప్రయోజనం ఏమిటి అనే విషయాలన్నీ ఈ మంత్రాల ద్వారా సుస్పష్టమవుతున్నాయండి. గమనించండి. ఇప్పుడు నాలుగో మంత్రం అండి. దివ్యశక్తి సంపన్నుడవగు ఓ పరమేశ్వర, నీవు మా యజ్ఞమును అన్నము మరియు స్నిగ్ధ అంటే మృదువగు పదార్థములచే సదా సంపన్నపరచుము. మరియు మేము జులోకము మున్నగు దివ్య స్థానములలో విహరించుటకు ఉత్తమ సాధనములను ప్రదానపరచుము. దీనిచే మేము నిరాటంకముగా నీ యొక్క లోక లోకాంతరములలో పరిభ్రమించుచుండెదము. ఇది ఏ మీతో మా ప్రార్థన. ఐదో మంత్రం అండి. ఈ విజ్ఞానమయ యజ్ఞములో స్నేహ మరియు ఆకర్షణ రూప శక్తిని ప్రసాదించిన పరమాత్మతో, ఓ పరమాత్మన్, నీవు మమ్ము సౌభాగ్యవంతులనుగా, బలిష్ఠులుగా మరియు సూర్యుని వలె తేజోవంతులనుగా నొనర్చుము. మరియు మా బుద్ధులను అన్ని వైపుల నుండి రక్షణ చేయుము. ఇందువల్ల మేము ఎల్లప్పుడూ వికసిత బుద్ధి కలిగి మా పురుషార్థములందు తత్పరులమై ఉండెదము. నీవు సదా మాపై కృప ఉంచుముని నిరంతరము ప్రార్థించుచుందుము. ఇదండి ప్రార్థన యొక్క పూర్తి విషయం.
మూడో మంత్రంలో గమనించారు కదండి, ఏకమాత్రుడగు ఆ జగదీశ్వరుణ్ణే ఆశ్రయించవలెను అని స్పష్టాతి స్పష్టంగా ముక్తాయించి చెప్పడం జరిగిందండి. కానీ తెలియక అనేక మంది అనుకుంటున్నారు ఒక్కో ఒక్కో కష్టానికి ఒక్కో దేవుణ్ణి ఆశ్రయించాలి, ఏ ఒక్క దేవుణ్ణి ఆశ్రయిస్తే ఇక ఎవ్వరిని ఆశ్రయించవలసిన పని లేదో ఇంత స్పష్టంగా తెలియచేసినప్పటికీ వేదంలో ఏ దేవుణ్ణి ఆరాధించి ఏ దేవుణ్ణి వదిలేస్తాము? మరి మిగిలిన వారికి కూడా మనం తగు న్యాయం చేయాలి కదా. ఒకవేళ ఈ విషయంలో ఇతరులకి ఏమన్నా కోపం వస్తే మనల్ని ఏమన్నా శపిస్తారేమో అనే భయం కొంతమంది కలిగి ఉన్న కారణంగా అందరూ దేవుళ్ళే, అందరినీ దేవుడిగా పూజించవచ్చు అనే భావంతో అనేక మంది దేవుళ్ళని ఉపాసిస్తున్నారండి, ఉపాసనా భావంతో ఆరాధిస్తున్నారు. కానీ వేదం ఎంత స్పష్టంగా చెప్పిందో చూశారు కదండి. కేవలం ఎటువంటి పరమేశ్వరుడండి? అనేక అడ్డంకులు దురితములు మున్నగు సుడిగుండములు గల ఈ ప్రపంచ రూప భవసాగరములో వీటన్నిటి నుండి తప్పుకొని తరించుటకు, అంటే ఆ తరింపచేసేవాడైన ఏకైక దేవుడు. అందుకే ఏకమాత్రుడగు ఆ జగదీశ్వరుణ్ణే ఆశ్రయించుడి అని ఇంత స్పష్టంగా తెలియచేయడం జరిగిందండి. కాబట్టి నిస్సంశయంగా నిస్సంకోచంగా ఎవరైతే నిజ దైవం ఉన్నారో ఆ దైవాన్ని ఎల్లప్పుడూ మనం ప్రార్థించాలి, ముఖ్యంగా ప్రాతకాలంలో, అలాగే సంధ్యా సమయంలో, ఉభయ సంధ్యలలోనూ కూడా ఆ పరమేశ్వరుణ్ణి మీకు నచ్చిన నామంతో ప్రార్థించాలి అని తెలియచేయడం జరుగుతుందండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.